జూలై మాసంలో సోయాచిక్కుడులో చేపట్టవలసిన యాజమాన్యం. సోయా చిక్కుడును జూలై మొదటి వారం వరకు మాత్రమే విత్తుకోవాలి. విత్తే దూరం నల్లరేగడి భూముల్లో 45 ఇంటూ 10 సెంటీమీటర్లుగాను, అలాగే తేలిక భూముల్లో 30 ఇంటూ 7.5 సెంటీమీటర్లుగాను ఉండేలా చూసుకోవాలి. విత్తిన 48 గంటలలోపు పెండిమిథాలిన్ 30% ఈసీని 1.4 లీటర్లు లేదా పెండిమిథాలిన్ 38.7 సీసీని 700 మిల్లీలీటర్లు లేదా అలోక్లోర్ 50% ఈసీని 1 లీటరు లేదా డైక్లోసులామ్ 84% డబ్ల్యూడిజిని 12.4 గ్రాముల చొప్పున ఒక ఎకరానికి 200 లీటర్ల నీటిలో కలుపుకుని నేలలో తగినంత తేమ ఉన్నప్పుడు మాత్రమే పిచికారీ చేసుకోవాలి. విత్తిన 25 రోజులకు ఇమెజితపైర్ 300 మిల్లీలీటర్లు లేదా ఇమెజితపైర్ ప్లస్ ఇమెజామాక్స్ ను 40 గ్రాములు లేదా ప్రొపాక్విజాఫా ప్లస్ ఇమెజితపైర్ ను 800 మిల్లీలీటర్లను ఒక ఎకరానికి 200 లీటర్ల నీటిలో కలుపుకొని తేమ ఉన్నప్పుడు పిచికారీ చేసినచో వెడల్పాకు మరియు గడ్డి జాతి కలుపును సమర్థవంతంగా నిర్మూలించుకోవచ్చు. ఒకవేళ గడ్డి బాగా ముదిరినచో ఎటువంటి కలుపు మందుల వినియోగం లాభదాయకంగా ఉండదు. భూసార పరీక్షల ఆధారంగా సిఫారసు చేసిన నత్రజని ఎరువులలో 50% నత్రజనిని అనగా 25 నుంచి 30 కిలోల యూరియాను పైపాటుగా 30 నుంచి 35 రోజుల సమయంలో వేసుకోవాలి. ఇక కాండం తొలిచే ఈగ మరియు కాండం తొలుచు పురుగు నివారణకు 25 నుండి 30 రోజుల దశలో 1.25 మిల్లీలీటర్ల బీటా సైఫ్లూత్రిన్ ప్లస్ ఇమిడాక్లోప్రిడ్ను లేదా 0.4 మిల్లీలీటర్ల థయోమిథాక్సిమ్ ప్లస్ లాంబ్డా సహత్రిలాన్ను లేదా 0.3 మిల్లీలీటర్ల క్లోరాంట్రినిలిప్రోల్ను లీటర్ నీటికి కలిపి పంట అంతా తడిచేలా పిచికారీ చేసుకోవాలి. పైన తెలిపిన మందులతో పాటు 2.5 గ్రాముల మ్యాంకోజెబ్ ప్లస్ కార్బండిజియం మిక్చర్ను 10 గ్రాముల 3:19తో కలిపి పిచికారీ చేసినచో పంటను ఆశించే వేరుకుళ్ళు, ఎండు తెగులు లాంటి తెగుళ్లతో పాటుగా బెట్ట నుండి కూడా కాపాడుకోవచ్చును. తెల్లదోమ నివారణకు 0.3 గ్రాముల ఎసిడామిప్రిడ్ను లీటరు నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. పసుపు రంగు జిగురు అట్టలు ఎకరానికి 10 చొప్పున అమర్చినట్లయితే ఈ తెల్లదోమ ఉధృతిని సైతం అదుపు చేసుకోవచ్చును. ఒకవేళ ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే 1 మిల్లీ డైఫెన్థ్రియాన్ను 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి.